ఏంది గట్ల చూస్తాను? తిన్నాను కూడా నీ పాల పైసలు. ఇంకా కూర ఎండవానే అట్టి చేపలు.
అండినా గాని మళ్ళా దాకొచ్చినావు మొగడా, మలుసుకొని పండిగా.
అట్ట ఎట్లా అంటేనే అట్టి చేప తినాలే, ఆటికే బింకి తాగాలి. లేబా.
తాగింది చాలు, ఆగం చెయ్యకు, పండుకోపో.
అవతల ఎంత దాగచ్చినా వచ్చి నా వాటికే బింకి తాగింది నాకు మనసులో పట్టదే పెళ్ళమా. పోయితే పో.
తెత్తగాని తాగినోని తాగినట్టే ఉండాలి, ఏమనద్దు.
ఏ ఏమన్నానే తేపో ఏమన్నా? నా పెళ్ళం నాకు భయపడుతుంది, మీ పిల్లలు మీకు భయపడతారా?